ప్రాచీన కాలంలో దేవతలు అసురులు కలిసి ఒక మహత్తర కార్యం చేయాలని నిర్ణయించుకున్నారు. అది SamudraMathanam. కారణమొక్కటే, అమృతం. అమృతాన్ని పొందినవాడు మరణం మీద జయిస్తాడు, శాశ్వత జీవితం పొందుతాడు. దేవేంద్రుడు ఇంద్రుడు ఒకరోజు ఋషి దుర్వాస మహర్షి ఇచ్చిన పుష్పమాలను గజం తలపై వేశాడు. ఆ గజం దానిని నేలపై పడేసింది. దానిని చూసి దుర్వాసుడు కోపంతో, ఇంద్ర, నీవు అహంకారంతో ఉన్నావు, నీ దేవతాశక్తి తగ్గిపోతుంది అని శాపమిచ్చాడు. దాని ఫలితంగా దేవతలు బలహీనమయ్యారు. వారి శక్తి తగ్గి అసురులు బలవంతులు అయ్యారు. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమై, సముద్రమథనమే మీ రక్షణ మార్గం. అసురులతో కలిసి క్షీరసాగరాన్ని మథించండి. అందులో నుండి అమృతం వస్తుంది, అదే మీకు ఆయుష్షు ఇస్తుంది అన్నారు. అలా దేవతలు అసురులు కలిసి మందర పర్వతాన్ని మథనదండగా చేసుకున్నారు. వాసుకిని తాడు చేశారు. విష్ణువు కూర్మావతారంగా వచ్చి పర్వతాన్ని స్థిరంగా నిలిపాడు. మథనం ప్రారంభమైంది. ముందుగా హాలాహల విషం బయల్పడింది. దానిని శివుడు త్రాగి ప్రపంచాన్ని రక్షించాడు. తర్వాత ధన్వంతరి అనగా ధనం, శ్రేయస్సు, వంతరి వహించేవాడు, అంటే ఆరోగ్యం, ఆయుష్య, సంపదను ఇచ్చే దైవం. విష్ణువు స్వయంగా అవతరించిన ఈ రూపం ప్రపంచానికి వైద్య విద్యను ఇచ్చిన మొదటి వైద్యదేవుడు. అమృతాన్ని చేతిలో పట్టుకుని వచ్చిన ధన్వంతరిని చూసి అసురులు ముందుగా లాగి తీసుకుపోయారు. అమృతం దొరికితే వారు శాశ్వతులు అవుతారని భావించారు. అప్పుడు మోహినీ అవతారంలో విష్ణువు మాయచేసి దేవతలకు అమృతం అందించాడు. అసురులు మోహంలో పడ్డారు. ఆ రోజు అమృతం పంచిన శుభదినమే DhanaTrayodashi. ఆ రోజు నుంచి ధన్వంతరి దేవుడిని స్మరించడం, ఆయురారోగ్యం కోసం పూజించడం ప్రారంభమైంది. పురాణాలలో చెప్పబడింది, ధన్వంతరి స్మరణే రోగనివారణం. అంటే ఆయనను జపిస్తే శరీర, మనసు రోగాలు తొలగిపోతాయి. వేల సంవత్సరాల తర్వాత వేదపండితుడు సోమశర్మ అనే పూజారి జీవించేవాడు. అతడు ప్రతిరోజు ఉదయాన్నే పుష్కలంగా నామస్మరణ చేసేవాడు. కాని అతని కుటుంబం పేదరికంలో ఉండేది. అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలో ధన్వంతరి భగవాన్ ప్రత్యక్షమై ఇలా అన్నాడు: సోమశర్మ, ధన్వంతరి త్రయోదశి రోజున స్నానం చేసి నా నామస్మరణతో దీపాలు వెలిగిస్తే నీ ఇంటికి ఆరోగ్యం, ఆరామం, ఆనందం వస్తాయి. నీ గ్రామమంతా సుభిక్షంగా ఉంటుంది. అతడు మెలకువచ్చి పూజా ఏర్పాట్లు ప్రారంభించాడు. తన చిన్న కుమారుడు గంగాధరుడిని పిలిచి, రా బాబూ, ఈరోజు మహాపుణ్యమైన ధన్వంతరి జయంతి, మనం నిత్యదీపం వెలిగించాలి అన్నాడు. ఆ సాయంత్రం అతడు మంటపం అలంకరించాడు. తులసిమాలలు, దీపాలు, కుంకుమతో ధన్వంతరి విగ్రహాన్ని అలంకరించి పూజ ప్రారంభించాడు. సముద్రమథన గాథను విన్న ప్రతి ఒక్కరూ భక్తితో తలవంచారు. ఆ పూజలో నుంచి ఒక అద్భుతం జరిగింది. దేవాలయ దీపాల కాంతి మధ్యలో ఒక ప్రకాశవంతమైన రూపం ప్రత్యక్షమైంది. సోమశర్మ పూజారి ఆ దినం నుండి గ్రామంలోని ప్రతి ఒక్కరికి ధన్వంతరి మహిమను చెప్పడం ప్రారంభించాడు. అతడు అందరికీ చెప్పాడు, ఆరోగ్యమనేది మనసుకు ఆహారం. ధన్వంతరి దేవుని జపం చెయ్యండి, దీపం వెలిగించండి.
తదుపరి సంవత్సరాల్లో ఆ గ్రామము చింతలేని ప్రదేశంగా మారింది. రోగాలు తగ్గాయి, పంటలు పుష్కలంగా పండాయి. ప్రజలు ప్రతి DhanaTrayodashi రోజున పూజారిని పిలిచి పూజ చేయించేవారు. ఒకరోజు సమీప గ్రామంలో వ్యాధి వ్యాపించింది. ప్రజలు సోమశర్మ దగ్గరకు వచ్చి, మా రక్షణ ధన్వంతరి దేవుడు, మాకు మార్గం చూపు అన్నారు. అప్పుడు పూజారి ధన్వంతరి స్తోత్రం పఠించాడు. ఓం ధన్వంతరయే అమృతకలశహస్తాయ నమః. ఆ జపం ముగిసిన వెంటనే గ్రామమంతా శాంతమయమైంది. ఆ రోజు నుండి ఆ గ్రామాన్ని సౌఖ్యపురం అని పిలిచారు. ధన్వంతరి జయంతి రోజు ఉదయం స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. ఆరాధన సమయంలో ఒక పాత్రలో తులసి, గంగాజలం, చందనం, పసుపు కలిపి దీపం వెలిగించాలి. మంత్రమిలా: ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వామయ వినాశనాయ శ్రీ మహావిష్ణవే నమః. ఈ జపం వినగానే వాతావరణం పవిత్రమవుతుంది. మనసులో ప్రశాంతత వస్తుంది. ఈరోజు పూజ చేసిన వారికి ఆయురారోగ్యం, ధనసంపద, దైవానుగ్రహం లభిస్తాయని పురాణం చెబుతుంది. ధన్వంతరి దేవుడు మనకు ఇచ్చే సందేశం: ఆరోగ్యమే నిజమైన ధనం. మనసు పవిత్రంగా ఉంచు, దేహం రక్షించు, ఇతరుల క్షేమం కోరుకో. సోమశర్మ ఆ మాటలను తన జీవిత సూత్రంగా చేసుకున్నాడు. ఆయన తన చివరి శ్వాస వరకు ప్రతి DhanaTrayodashi రోజున దీపం వెలిగిస్తూ ఇలా జపించేవాడు: ధన్వంతరి నామస్మరణ జీవనానికి రక్షణ. ఆ రోజు నుంచి ప్రతి ఇంటిలో ఆ పూజా సంప్రదాయం మొదలైంది. ప్రతి సంవత్సరం ప్రజలు ధన్వంతరి పూజ చేసుకుంటూ ఆరోగ్యం, శ్రేయస్సు, శాంతి కోరుకుంటూ దేవుని స్మరిస్తారు. ధన్వంతరి అవతారం మనకు నేర్పిన సత్యం: ఆరోగ్యం లేకపోతే సంపద వృథా, భక్తి లేకపోతే పూజ వృథా. మనం శ్రద్ధతో జీవిస్తే దేవుడు మనలోనే ఉంటాడు. అందుకే ఈ ధన్వంతరి జయంతి రోజు మనసులో ఒక దీపం వెలిగించండి, మాటలలో ప్రేమను వెలిగించండి, ఇతరుల ఆరోగ్యానికి ప్రార్థించండి. జీవనానికి అమృతం భక్తి, ధన్వంతరి దయ మన రక్షణ.